Bigg Boss season 8లో nomination ప్రక్రియలో భాగంగా సోనియా ఆకుల తన నామినేషన్ ప్రక్రియను యూజ్ చేసుకుంది. ఇక ముందుగా చెప్పినట్టుగానే సోనియా నిఖిల్ అండ్ ప్రేరణలని నామినేట్ చేసింది. ఇక నిఖిల్ని ఏం పాయింట్స్ పెట్టి నామినేట్ చేసిందో ఇప్పుడు చూద్దాం. నిఖిల్, నువ్వెంత స్ట్రాంగ్ ప్లేయరో నీకు స్టార్టింగ్ నుంచి చెప్తూనే వచ్చాను. కానీ నీకున్న డిస్ట్రాక్షన్స్ ఏంటి అంటే అది నీకు నువ్వు కల్పించుకున్నవే. నువ్వు ఆటల్లో మాత్రం ఆటగాడివే, కానీ నువ్వు చాలా విషయాల్లో జీరోవి. అందులో ఒకటి, నీకు నామినేషన్ ప్రక్రియ చేయడం రాదు. నీకంటే విష్ణుప్రియ బెటర్, ఆమెనా ఈ మధ్య కొద్దిగా మంచి పాయింట్స్ పెడుతుంది అంటే ఏ విషయంలో నీకు అలా అనిపించింది సోనియా అని క్వశ్చన్ చేస్తాడు నిఖిల్. నువ్వు పృథ్వీని ఏ పాయింట్తో నామినేట్ చేశావో ఒకసారి చెప్పంటే కేర్లెస్గా ఉంటున్నాడని నామినేట్ చేశానని అంటాడు. ఇక పృథ్వీ కలగజేసుకుని కాఫీ కప్ విషయంలో కేర్లెస్గా అంటూ నామినేట్ చేశాడని చెప్తాడు. నీకు ఇంతకన్నా మంచి పాయింట్ ఏమీ లేదా? కాఫీ కప్ ఒక్కదాన్ని పట్టుకొని నువ్వు కేర్లెస్ అని ఎలా నామినేట్ చేస్తావు? ఆ వారం మొత్తం మీద నీకు హౌస్లో అదొక్కటే తప్పుగా కనిపించిందా? ఇక్కడే నువ్వు సేఫ్గా ఆడుతున్నట్టు కనిపిస్తుంది. ఇంకా యష్మితో నీకున్న రిలేషన్, మొన్న లవ్ స్టోరీ చెప్పావు. ఇన్ని రోజులు మరి యష్మిని వెనకాల ఎందుకు తిప్పించుకున్నావు? చెప్పొచ్చు కదా అప్పుడే నీకు బయట ఒక ట్రాక్ నడుస్తుందని. నీ మీద ఆశలు పెట్టుకుని తన ఆటను మొత్తం స్పాయిల్ చేసుకుంది. నువ్వు నిజంగా ఒక మాస్క్ ఫేస్తో కనిపిస్తున్నావు నిఖిల్. బయటకు వస్తే కానీ అర్థం కాలేదు నువ్వు వేసుకుంది మాస్కా లేకపోతే నిజంగానే జెన్యున్గా ఉంటున్నావా అన్నది అని అంటుంది సోనియా. సోనియా, అలాంటి మాటలు మాట్లాడమాకు, నేను ముందే చెప్పాను, అందుకనే నేను కట్ కూడా చేశాను, యష్మితో కొన్ని రోజులు మాట్లాడలేదు అని అంటాడు. నువ్వు నన్ను ఎప్పుడు కట్ చేశావు అని యష్మి లెగుస్తుంది పైకి. నువ్వు నిజంగానే నాకు అలా చెప్పి ఉంటే నేను నా గేమ్ మీద ఫోకస్ చేసి వేరేలాగా ఉండేదాన్ని, నేను ఎందుకు బ్యాడ్ అయ్యేదాన్ని అందరి ముందు అంటూ చెప్పుకుంటూ బోరున ఏడుస్తుంది యష్మి. ఇప్పుడేం మాట్లాడుతావు నిఖిల్ అంటూ సోనియా క్వశ్చన్ చేస్తుంది యష్మి అలా ఫైర్ అవడం పట్ల. ఇక దానికి నిఖిల్ మాట్లాడుతూ నేను నిజంగా చాలా చోట్లనే చెప్పాను, యష్మి మర్చిపోయి ఉంటుంది అని చెప్పుకొస్తాడు నిఖిల్. నిఖిల్, ఇక్కడ పాయింట్ ఏంటి అంటే నువ్వు ఎక్కడో ఒక మూలన కూర్చున్నప్పుడు చెప్పడం కాదు, అందరికీ గట్టిగా వినపడేలాగా అందరిలో చెప్పి ఉంటే వేరేలాగా ఉండేది. కానీ నువ్వు అలా చేయకుండా ఆమెతో బ్రతిమాలించుకోవడం, ఆమెకి షర్ట్స్ ఇవ్వడం, ఆమె బుగ్గలు గెలడం, ఈ మొత్తం అందరితో ఓపెన్గా చేసావు. కానీ కట్ చేశానని చెప్పడం మాత్రం చాలా చాటుగా చేస్తుంటావు. నువ్వైతే టోటల్గా చాలా నెగిటివ్ అయ్యావు ఈ అంశంలో అని చెప్పుకొస్తుంది సోనియా. నీ ఆటలో విన్నర్కి ఉండాల్సిన విన్నింగ్ క్వాలిటీస్ కంటే కన్నింగ్ క్వాలిటీస్ ఎక్కువగా డెవలప్ చేసుకున్నావు. డెఫినెట్లీ నేను నిన్ను ఇలా చూద్దామని అయితే అనుకోలేదు, బట్ ప్రతిసారి నువ్వు ఇలా ప్రవర్తిస్తూ ఒక్కో స్టెప్ దిగుతున్నావు ఆ టైటిల్ రేస్ నుంచి అంటుంది సోనియా. అందుకనే నేను నిన్ను నామినేట్ చేస్తున్నానంటుంది. ఇక నిఖిల్ కూడా చాలా స్ట్రాంగ్గా రివర్స్ అవుతాడు సోనియా పెట్టిన పాయింట్లపై. దాదాపు ఒక గంట వీరిద్దరి మధ్య కాన్వర్సేషన్ జరుగుతుంది. సోనియా నిఖిల్ని నామినేట్ చేస్తూ చెప్పిన పాయింట్లపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.